హాయ్ అండి అందరికీ. ఫ్రెండ్స్, ఇంటి దగ్గర బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకుంటే మాకేం తెలియదండి, మరి ఎట్లా స్టార్ట్ చేయాలి, ఎంత పెట్టి స్టార్ట్ చేయాలి, ఎంత ప్రాఫిట్ వస్తుందని చాలామంది అయితే నాకైతే అడుగుతూ ఉన్నారు. ఫోన్ చేసి, డైరెక్ట్గా ఫోన్ చేసి అడుగుతున్నారండి. మీ అందరికీ కలిపి ఈ చిన్న వీడియో అయితే చేస్తున్నాను. మనం బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే పెట్టుబడి కాదండి, ముందు మనం ఇంటి దగ్గర ఖాళీగా ఉంటే ఒక రూపాయి కూడా ఆదాయం రాదు కదా. అలాగే మనం ఏదైనా కానీ బిజినెస్ స్టార్ట్ చేస్తే రోజుకు 100 వచ్చినా మంచిదే. అలాగని చెప్పి వేలో లక్షలు వస్తాయని కాదు, మనకు 100 వచ్చినా మంచిదే. మన కాళ్ళ మీద మనం నిలబడి సంపాదించే ప్రతి ఒక్క రూపాయి మనకు విలువైందే. ఇప్పుడు మీరు చిన్నగా స్టార్ట్ చేయండి. కొత్తగా వచ్చేవాళ్ళు మొత్తం కొనేసి పెద్దగా అయితే స్టార్ట్ చేయొద్దు, చిన్నగా స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఒక 5,000, ఇప్పుడు ఈ సిస్టర్ ఉన్నారు, జస్ట్ 5,000లో స్టార్ట్ చేశారండి. ఎందుకంటే ఆ కొత్త ఆ పల్లెటూరు పోతాయో పోవో అన్న భయం కొద్దీ ఉంటుంది. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి, నాకైనా స్టార్టింగ్లో బిజినెస్ పెట్టినప్పుడు నాకు కూడా భయమేనండి. ఎందుకంటే అక్కడో ఇక్కడ అప్పులు తీసుకొస్తాం, పోతే ఎలా పోకపోతే ఎలా. పోతే ఓకేనండి, దేవుడి దయ వల్ల వ్యాపారం సక్కంగా జరిగితే ఓకే, ఆ లాస్ ఏముండదు. కానీ బట్టల బిజినెస్ అన్నాక లాస్ ఎంత ఉంటుందో లాభం కూడా అంతే, సారీ లాభం ఎంత ఉంటుందో లాస్ కూడా అంతే ఉంటుంది. అలాగని చెప్పేసి ఏది కూడా మనం చేయకుండా కూకుంటే ఏది జరగదు కదా. మన అదృష్టం పరీక్షించుకోవాలి. మనం ఏదో ఒకటి చేయాలంటే నిలబడి చూస్తే ఇక్కడ పనులు కావండి. ఏదో ఒకటి ముందుకొచ్చి మనమైతే చేసుకోవాలా. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అంతో ఎంతో ఎక్స్ప్లెయిన్ చేయండి. మంచి క్వాలిటీతో తక్కువ ధరలో బయట మీరు మార్కెట్లో తీసుకునే కన్నా ఒక 10-20 రూపాయలు ఆటో ఛార్జీలు అన్నా అవుతాయి కదా. ఆ ఛార్జెస్ మందం నాకు మిగిలిన చాలు, మీకు మంచి క్వాలిటీ ఇస్తానని ఇట్లా మీరు క్వాలిటీ మెయింటైన్ చేయండి, తక్కువ ధరలో చూపెట్టండి. పల్లెటూరులో వాళ్ళకైతే చాలా బెనిఫిట్ అండి. ఎందుకంటే సిటీకి పోయి రావాలంటే 100-150 లేనిది పోయి రాలేరు. ఆ 100, 150, 50 రూపాయలు ఆ శారీ మీద మీకు మిగిలినా కూడా మీకు ప్రాఫిటే కదా. ఒక్కసారి మీరు కానీ ఆ కస్టమర్లు కానీ అలవాటు చేసుకున్నారంటే మీరు విజయం సాధించినట్టే. ఎప్పుడైనా నలుగురితో మంచిగా మాట్లాడి నలుగురిని రాబట్టుకున్నామంటే మనం ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయనవసరం లేదు. మౌత్ టాక్ చాలా పవర్ఫుల్. మంచి పేరు వచ్చింది అని అంటే మీరు వ్యాపారంలో సక్సెస్ అయిపోయినట్టండి. ప్రతి ఒక్కళ్ళు నేను పెద్దగా బిజినెస్ స్టార్ట్ చేయండి, అందరూ స్టార్ట్ చేయండి అని చెప్పట్లేదు. ఎవరికైతే ఇందులో అవకాశం ఉందో, నేను ఇంటికాడ ఖాళీగా ఉండే కాడికి నా 100 రూపాయలు నేను సంపాదించుకొని నాకు నచ్చింది నేను కొనుక్కోగలుగుతానని ఎవరైతే అనుకుంటారో వాళ్ళకైతే ఇది చాలా అంటే చాలా అండి. ఎందుకంటే సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా ముఖ్యం. నేను నా పని నేను చేసుకుంటున్నా కూడా ఉమా అనేది నేను మిషన్ అన్న కుట్టుకొని నా డబ్బులు నేను, నా ఖర్చులు నేను, నాకు నచ్చింది నేను కొనుక్కుంటానని చెప్పి స్టార్టింగ్ నుంచేనండి. ఇప్పుడు బిజినెస్లోకి వచ్చేవని కాదు, మేము కష్టపడే రోజు నుంచి కూడా చెరొక పని చేసుకొని ఎవరి రూపాయి వాళ్ళని సంపాదించుకొని కుటుంబానికి అయితే ఖర్చు పెట్టుకునే వాళ్ళమండి. ఇదండి నేను లాస్ట్గా చెప్పేది. నా వీడియో నచ్చితే.